నంద్యాల ముప్పై రెండు వార్డు బొమ్మల సత్రం మున్సిపల్ ప్రాథమిక పాఠశాలలో గణతంత్ర దినోత్సవ సందర్భంగా ముఖ్య అతిథులుగా కౌన్సిలర్ మలికిరెడ్డి లలితమ్మకు ఉపాధ్యాయులు, విద్యార్థులు ఘన స్వాగతం పలికారు. అనంతరం గణతంత్ర దినోత్సవ సందర్భంగా జాతీయ జెండాను ఎగురవేశారు. అనంతరం జాతీయ నాయకుల చిత్రపటాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ లలితమ్మ మాట్లాడుతూ నంద్యాల ప్రజలందరికీ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన సందర్భంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నామని తెలిపారు. స్వాతంత్ర్య ఉద్యమంలో పోరాడిన మహనీయులకు నివాళులర్పించారు. క్రీడా పోటీల్లో విజేతలుగా నిలిచిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు మా పాఠశాలను ఎంతగానో అభివృద్ధి చేశారని, ఏ సమస్య వచ్చినా తెలిపినా వెంటనే స్పందిస్తూ పరిష్కార మార్గం చేస్తూ, గతంలో పాఠశాలలో అడుగు పెట్టాలంటే బురదమయంతో ఇబ్బందులు పడేవాళ్ళం. ఇప్పుడు ఆ సమస్య లేకుండా పాఠశాలలో ప్రైవేట్ పాఠశాలలాగా తీర్చిదిద్దారని, ఎంతగానో మా అండగా నిలుస్తున్న కౌన్సిలర్ లలితమ్మకు కృతజ్ఞతలు తెలుపుతూ ఘనంగా సత్కరించారు. కండువ కప్పి సన్మానించారు.
అవతల బొమ్మ నీరజ.